శిలువపై యేసు ప్రభువు వారు మనందరి కోసము మన పాప ప్రాయశ్చిత్తమై మనము పొందవలసిన పాప శిక్షను తను భరించి చెల్లించవలసిన వెలను లేదా క్రయాన్ని చెల్లించాడు. ఇక చెల్లించవలసింది ఏదీ మిగలలేదు, సమస్తము చెల్లించాడు. ఆ విషయమే ప్రవచనముగా చెప్పబడింది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. కాబట్టి యేసు ప్రభు వారి త్యాగము ద్వారా పాప దుష్ఫలితాల నుండి తప్పించబడగలము. మనము ఆధ్యాత్మికంగా శారీరకంగా స్వస్థత పొందగలమని ఈ వాక్యం తెలియజేస్తుంది. అయితే మిగిలినది ఆయన చేసిన శిలువ కార్యాన్ని, అనగా ఆయన మరణ భూస్థాపన పునరుద్ధానాలను విశ్వసించి దేవునితో సఖ్యతలోనికి వచ్చి రక్షణ ఫలాలను పొందుట అనుభవించుటే. ఆ రక్షణ అనుభవము ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే శిలువ కార్యము సమస్త మానవాళి కోసం చేసినది. మనము అంగీకరించకపోతే మన కోసము చెల్లించిన క్రయము వృధా అవుతుంది, మనము నష్టపోవలసి వస్తుంది. కావున కేవలము శిలువ కార్యాన్ని విశ్వసించుట వలన దేవుని ఆశీర్వాదాలకు మనము వారసులమవుతాం. రెండవదిగా, శిలువ కార్యాన్ని అంగీకరించిన విశ్వాసులమైన మనము ఆ శిలువ కార్యాన్ని వ్యర్థం కాకుండా అనేకులకు శిలువను గూర్చిన వార్తను ప్రకటించాలి. అంటే సువార్తను ప్రకటించాలి. సువార్తలో అద్భుతమైన శక్తి ఉంది. శిలువను గూర్చి ప్రకటించుటకు మన వాక్చాతుర్యం ఏమీ అవసరం లేదు. శిలువను గూర్చిన మాటలు చాలు. ఆ మాటలు వినువారి హృదయాలను స్పందింపచేస్తాయి. మారు మనసు, పాప పశ్చాత్తాపాన్ని కలిగించి పాప క్షమాపణకు దారితీసి పరలోక రాజ్యంలోనికి చేరుస్తాయి. కాబట్టి మన పక్షముగా శిలువ వ్యర్థము కాకుండానట్లు మొదట మనము విశ్వసించాలి. మానవాళి పక్షంగా శిలువ వ్యర్థం కాకుండాలంటే నమ్మిన మనము సువార్తను ప్రకటించాలి. God bless you. Thank you.